అభిమానులు అందరి ముందుకు వచ్చి శుభవార్త చెప్పుకుంటూ వచ్చేసిన ముక్కు అవినాష్ అనుజల జంట. అయితే ముక్కు అవినాష్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఈటీవీ జబర్దస్త్ కామెడీ షో ద్వారా పరిచయమైన యాక్టర్ ముక్కు అవినాష్. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లో అడుగుపెట్టి హర్యానాతో జత కట్టి తన యాక్టింగ్తో, తన నటనతో, తన ఎంటర్టైన్మెంట్తో మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకున్నాడు అవినాష్. అలాగే ప్రస్తుతం స్టార్ మాలో బ్యాక్ టు బ్యాక్లో షోతో పాటు సినిమాల్లో కూడా నటించి ప్రేక్షకుల్ని అలరిస్తున్నాడు అవినాష్. అయితే అవినాష్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అనుజ అన్న అమ్మాయిని ఇష్టపడి పెద్దల సమక్షంలో ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు మనందరికీ తెలిసిందే. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అలాగే అవినాష్ అనుజ పలు షోలో కూడా వచ్చి అభిమానులందరికీ ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తూ కూడా వచ్చేస్తారు ఈ జంట. అయితే అవినాష్ అనుజల జంట వాళ్ళకి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులకి షేర్ చేసుకుంటూ వస్తారు ఎప్పటికప్పుడు. అయితే అవినాష్ అనుజాలు పెళ్ళైన 2 ఏళ్ళకి 12 ఆడపిల్లకి జన్మనిచ్చి కొన్ని కారణాల వల్ల ఆ బిడ్డను కోల్పోయిన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు అభిమానులందరి ముందుకు వచ్చి మరో శుభవార్త అయితే చెప్పుకుంటూ వచ్చేసారు అవినాష్ అనుజల జంట. అయితే మేము త్వరలోనే మేము ముగ్గురం కాబోతున్నాము. మా జీవితంలో ఏది కోల్పోయామో అది మళ్ళీ తిరిగి వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మా కల నెరవేరింది అంటూ అభిమానులందరికీ అయితే అవి గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ వచ్చేసారు అవినాష్ అనుజల జంట. ఈ